ఎర్ర బుక్కు ఎర్ర బుక్కు ఎర్ర బుక్కు, దాని పేరు వింటే చాలు గుండె గుటుక్కు. REDBOOK REDBOOK అంటే ఏటో అనుకున్నారు వైసీపీ లీడర్లు. లోకేష్ గారు పద్దాక REDBOOK గురించి చెబుతుంటే ఓసస్ ఇట్లాంటివి చాలా చూసాం లేవో అన్నట్టు బిల్డప్లు ఇచ్చారు. కానీ ఇప్పుడు దెబ్బకి గోళీలు నోట్లోకి వచ్చేస్తున్నాయి ఒక్కొక్కరికి. పెద్ద విషయం ఏంటంటే పోయిన ఐదేళ్లు రాష్ట్రాన్ని ప్రజల్ని అడ్డగోలుగా దోచుకు తిన్న దోపిడీ రత్న సర్వేపల్లి సుందరాంగుడు మాజీ మంత్రి kakani Govardhan రెడ్డిని నెల్లూరు పోలీసులు అరెస్టు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సర్వేపల్లిలో అయ్యగారి సీటు సిరిగాక ఆ ఫ్రస్ట్రేషన్లో ప్రజల మీద పగబెట్టి గొట్టాల ముందు కూకని నానా హంగామా చేశాడు. ప్రతిరోజు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడమే పనిగా ఎట్టుకున్నాడు. తానేదో సత్యహరిశ్చంద్రుడికి కజిన్ బెదరు మాదిరి కట్టింగులు ఇచ్చాడు. కానీ చివరికి ఇప్పుడు సిప్పకూడి తినే పరిస్థితి తెచ్చుకున్నాడు. చాలా రోజులుగా గుంటనక్కలా తప్పించుకొని తిరుగుతున్నాడు కాకాని. ఇక్కడైతే దొరికిపోతాడని కేరళ రాష్ట్రానికి వెళ్ళి కొబ్బరి చెట్ల మాటను దాక్కున్నాడట. మరి ఎట్టా తెలుసుకున్నారో ఏటో, నెల్లూరు పోలీసులకు ఈ విషయం తెలిసి ఉన్న పలానా ప్రత్యేక బృందాలు కేరళకెళ్ళి నెల్లూరు చేపల పులుసు రుచి చూపిస్తాం రా అని అరెస్టు చేశారు. నిజానికి కక్ష సాధింపులు కక్ష సాధింపులు అని వైసీపీ వాళ్ళు ఏడు ఏడు సత్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వం చాలా న్యాయంగా ముందుకెళ్తుంది. కాకానికి చట్టపరంగా ఎన్నెన్ని అవకాశాలు ఇవ్వాలో అన్నీ ఇచ్చారు. బెయిల్ కోసం కింది కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు దొరవారు. కానీ న్యాయమే గెలిచింది. ఎక్కడికెళ్ళినా కాకానికి బెయిల్ రాలేదు. చేసిన తప్పులకు సీపకూడి తినాల్సిందే అని సుప్రీంకోర్టు కూడా చెప్పేయింది. అయితే సుప్రీంకోర్టులో బెయిల్ రాకపోవడంతో అన్నీ మూసుకొని వచ్చి లొంగిపోతాడేమోనని చూశారు పోలీసులు. ఏది ఇంకా తప్పించుకొని తిరగటానికి చూశాడు. అందుకే ఎతికి మరీ అట్టుకొచ్చారు. పోయిన ఐదేళ్లు నెల్లూరు జిల్లాలో కాకాని చేసిన దరిద్రపు పనులు ఒకటే రెండా. అక్రమ మైనింగ్ చేసి వందల కోట్లు విలువ చేసే క్వార్జును కొల్లగొట్టాడు. అనుమతి లేకుండా బాంబులు పేల్చాడు. ఎంపీ సంతకాన్ని ఫోర్జరీ చేశాడు. అబ్బో, వైసీపీలో కాకాని కూడా మంచి కళాకారుడే. పోలీసులు కేసులు నమోదు చేసినప్పుడు తాను ఎక్కడికి పారిపోయేది లేదు, నెల్లూరు దాటి అడుగు బయట పెట్టను, దమ్ముంటే అరెస్టు చేసుకోండి అని సవాల్ విసిరాడు. తీరా అరెస్టు చేయడానికి పోలీసులు వస్తున్నారని ఈ విషయం తెలుసుకుని తుర్రుమన్నాడు. పోలీసులు నాలుగైదు సార్లు నోటీసులు ఇచ్చినా రాలేదు. కోర్టులో బెయిల్ వస్తే మళ్ళీ బయటకు వచ్చి సొక్కా ఎగరేసుకొని తిరుగుదాం అనుకున్నాడు. కానీ అట్ట ఎట్ట వచ్చింది బెయిలు? చేసిన కర్మ అనుభవించాల్సిందే. ఇక పోలీసులు ప్రస్తుతం వెతికి వెతికి మరీ అరెస్టు చేశారు కాబట్టి కాకానికి ఇప్పుడు అంత త్వరగా బెయిల్ వచ్చే అవకాశం కూడా లేదు. ఇక జైల్లో జిల్ జిల్ జిగానే ఆ వంశీ మాదిరి ప్యాంటు పైకి లాక్కుంటూ తుమ్ముకుంటూ దగ్గుకుంటూ తిరగాల్సిందే. మర్రి మనలా ఉండేవాడు ఇప్పుడు తాటి చెట్లా తయారయ్యాడు ఆ వంశీ. అట్లాంటిది అసలే తాటి చెట్టులా ఉన్న కాకాని మల్లెతీగలా మారిపోతాడు కాబోలు అనుకుంటున్నారు జనమంతా. ఇక జైల్లో కాకాని కహానీలు ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. కానీ ఆ perninani పద్దాక వంశీ చనిపోతాడు అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఏటో అయిపోతుంది ఏటో అయిపోతుంది అని జైల్లో ఆ వంశీ అడవిడి చేయటం, పోలీసులు ఉటావుటిన ఆసుపత్రికి తీసుకెళ్ళటం, అక్కడ డాక్టర్లు ఏటీ లేదు అంతా బాగానే ఉందని మళ్ళీ జైలు పంపించడం, రోజు ఇదే జరుగుతుంది. పెద్ద విషయం ఏంటంటే perninani మాటలు చూస్తే చాలా మందికి లేనిపోని డౌట్లన్నీ వస్తున్నాయట. అసలే శవాలతో రాజకీయం చేయటంలో బాగా పండిపోయిన వైసీపీ వాళ్ళు వంశీని వాళ్ళే ఏదో ఒకటి చేసినా చేస్తారు, జైల్లో కాస్త భద్రత పెంచండి అని సోషల్ మీడియాలో చాలా మంది కామెంట్లు ఎడుతున్నారు. అయినా అంత ఈజీగా ప్రాణం పోతుందని ఎట్టా మాట్లాడుతున్నాడో ఏటో. ముందు ఆ పకోడీ నానిని బొక్కలో ఎట్టి కూపీ లాగితే సరే అనుకుంటున్నారు ఇంకొంతమంది. ఏటైనా నెమ్మదిగా వైసీపీ లీడర్లంతా ఒక్కొక్కరుగా చేరాల్సిన చోటికి చేరుతున్నారు. వంశీ, కాకాని, రేపు పకోడీ నాని, ఆ తర్వాత jogi ramesh, ఆనక గుట్కా నాని, శివరాఖరికి roja, ఇట్టా అందరూ సిపకుడి తింటాం ఖాయం అనేది ఇప్పుడు స్పష్టంగా అర్థమైపోతుంది అందరికీ. ఆ గది సంగతి.